సిద్ధి విఘ్నేశ్వర స్వామి మహత్యాలు ఈరోజు తొమ్మిదో రోజుకు చేరుకుని ఘనంగా మహా అన్నదాన ప్రసాదాన్ని పంపిణీ చేసి ఎంతో కష్టపడ్డ కమిటీ సభ్యులందరికీ సన్మానము చీరలతోటి పంపిణీ చేసి వారికి మా చిన్న చిరు గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ ఒక్కొక్కరు ఎంతో కష్టపడి ఆ స్వామికి, ఆ సిద్ధి విఘ్నేశ్వర స్వామికి ఎంతో సేవ చేసుకుని ఎంతో భాగ్యం కలగజేసుకున్నారు వారు. వారికి చిన్న చిరునామా, చిన్న చిన్న కానుక, అది ఎంత ఇచ్చినా తక్కువ వాళ్ళకు. ఎందుకంటే ఎంతో ప్రేమ అభిమానాలతో భక్తి శ్రద్ధలతోటి ఎంతో ఈ యొక్క పూజా కార్యక్రమాలు చేసి కష్టపడ్డారు పాపం. వీరికి ఆ సిద్ధి విఘ్నేశ్వర స్వామి కరుణా కటాక్షాలు, మోక్ష ప్రదాలు, ధన కనక ఆయురు ఆరోగ్యాలు అన్నీ కలగజేయాలని మాకు ఎంతో ఇష్టంగా ఆ దేవుని ప్రార్థిస్తున్నాం. ఎంతో ఎందుకంటే వీరు ఒక్కొక్కరు ఎంతో కష్టపడి పనిచేశారు. వీరందరికి కూడా ఆ దేవుడు ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, భోగ భాగ్యాలు ఇవ్వాలని, ఇంకా ఎంతో సేవ చేసుకోవాలి దేవుడిదని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే ఈ కమిటీ సభ్యులుగా ఎంతో, ఎందుకంటే ఇక్కడ దీని తర్వాత పీరీల పండగ కానివ్వండి, ప్రతి దైవ కార్యక్రమం కానివ్వండి, ఇక్కడ ప్రతి ఒక్కటి ఈ యొక్క కార్యక్రమం చేస్తూనే ఉంటారు. కాబట్టి మేము కూడా చేస్తాం అందరం కలిసి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతి ఒక్కళ్ళం కూడా మా ముఖ్య అతిథులుగా మేము వాళ్ళను సన్మానం చేసుకుంటున్నాం. వినేష్ గారిని అయితేంది, అలాగే విజయ్ గారు అయితేంది, కనుకుంట్ల సీన్ గారు అయితేంది, అలాగే అల్గోలు రాజు గారు, త్రిమూర్తులు గారు, అందరూ టోటల్గా ఒక్కొక్కరి పేరు చెప్తున్న ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఎవ్వరు కూడా ఫీల్ గారు, చాలా మంచి వాళ్ళు. మా పేరు చెప్పలేదు, మాకెందుకు మా పేరు అనలేదని కూడా అనే వ్యక్తులు కాదు వాళ్ళు, చాలా మంచి వాళ్ళు. వాళ్ళందరికీ కూడా ఆయురు ఆరోగ్యాలు, భోగ భాగ్యాలు కూడా వారందరికీ కూడా కలిగజేయాలని ఆ సిద్ధి విఘ్నేశ్వర స్వామి మహాగణాధిపతి వాళ్ళకు ఆశీస్సులు ఉండాలని, ఎప్పుడు ఎల్ల వేళలుగా వాళ్ళు మంచిగా ఉండాలని అందరం కూడా కోరుకుని వాళ్ళకు ఆ భోగ్య భాగాలు సిద్ధి విఘ్నేశ్వర స్వామి కలగజేయాలని మేము వేడుకుంటున్నాం. అలాగే ప్రసాదాల బాక్సులు ప్రతి ఒక్కటి పోస్ట్ ఆఫీస్ సెంటర్, సన్యాస్ బస్తీ, మధుర బస్తీ, బర్లిపిట్ ఏరియా ప్రతి ఇంటికి కూడా ఒక బాక్సులో పసుపు కుంకుమ ఇట్లా ప్రసాదాలు, లడ్డు ప్రసాదము బాక్సులో అన్ని రకాలుగా వేరే వేరే ప్రసాదాలు కూడా దాంట్లో ప్యాక్ చేసి ఇంటింటికి ఉయ్యడం జరుగుతుంది. ఇస్తున్నాం, పంచుతున్నాం. ఆహా, ఇంత ప్రసాదం అంటే లడ్డు ప్రసాదం. ఇన్ని రోజులు సిద్ధి విఘ్నేశ్వర స్వామి చేతులున్న లడ్డుని కూడా, ఆ యొక్క లడ్డుని కూడా ప్రసాదము అందరింటింటికి గడప గడపకు మనం చేరజేశాం. ఎంతో సంతోషమైన విషయం ఇది. కాబట్టి ఈ యొక్క పీకే కేకే అని ఒక కేకే పీకే అని ఒక బాక్సులో ప్రతి ఇంటికి కూడా ప్రసాదం చేరడం జరుగుతుంది. ఎందుకంటే ఆ సిద్ధి విఘ్నేశ్వర స్వామి ఈ రోజుకు నవరాత్రులు పూర్తి చేసుకుని మనకు ఆ యొక్క నిమజ్జనానికి వెళ్తున్నాడు.
మీ అందరూ పీకే న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
జై బోలో గణేష్ మహారాజ్కి జై.
Thank you.